రాయదుర్గం నియోజకవర్గంలోని గుమ్మగట్ట మండలంలో ఉన్న భైరవానితిప్ప ప్రాజెక్టుకు 1700 క్యూసెక్కుల ఇన్ఫ్లో కొనసాగుతున్నట్లు రిజర్వాయర్ ఏఈ హరీష్ తెలియజేశారు. సోమవారం మధ్యాహ్నం సమయానికి డ్యాంకున్న గేట్లలో 6, 7 నంబర్ గేట్లు 1 అడుగు మేర ఎత్తి, అలాగే 5వ నంబర్ గేటు అర్ధడుగు ఎత్తి నదికి 2190 క్యూసెక్కుల నీరు విడుదల చేస్తున్నట్లు ఆయన వెల్లడించారు. భైరవానితిప్ప ప్రాజెక్టులో ప్రస్తుతం నీటి మట్టం 1654.9 అడుగులు ఉందన్నారు. Thanks for watching this video. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రాయదుర్గం RDG NEWS. మా లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం నోటిఫికేషన్లు రావడానికి బెల్ బటన్ని యాక్టివేషన్ చేసుకోండి.